శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం సభ్యులు శ్రీ షిర్డి సాయి వృద్ధాశ్రమంలో అన్నప్రసాద వితరణ చేశారు. స్థానిక గాంధీనగర్లోని షిర్డి సాయి వృద్ధాశ్రమంలో శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం ఆధ్వర్యంలో యోగా సభ్యులు హైదరాబాదులో నివసిస్తున్న ఇంతా హేమకుమార్ రెడ్డి, పద్మలతల మనవడు చిరసాని వివేక్ రెడ్డి జన్మదినం సందర్భంగా శుక్రవారం అన్నదానం, పండ్లు పంపిణీ చేశారు. ఆశ్రమ నిర్వాహకులు సుబ్బారావు దంపతులు, జగదీశ్వరి, గోవర్ధన్, పలువురు యోగా సాధకులు పాల్గొన్నారు.
ఇది కాకినాడ.
దగ్గర రా, దగ్గర కింద పడుతుంది. మన చూడక్కర్లేదు, తీస్తే చాలు. వాళ్ళే కావాల్సింది మెయిన్ ఇది కదా.
గాంధీనగర్లోని శ్రీ షిరిడి సాయి వృద్ధాశ్రమంలో శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం ఆధ్వర్యంలో యోగా సభ్యులు హైదరాబాదు నివసిస్తున్న వాస్తవ్యులు అయిన ఇంతా హేమకుమార్ రెడ్డి, శ్రీమతి పద్మలత మనవడు వివిన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున అన్నదానము, పళ్ళు పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. యోగా సభ్యులు మానవ సేవే మాధవ సేవ అనే దృక్పథంతో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.
ఇందులో భాగంగా ఈరోజు ఇంత హేమకుమార్ హేమంత్ రెడ్డి గారు అలాగే పద్మశ్రీ గారుల ముద్దుల మనవడైనటువంటి వివిన్ రెడ్డి వివిన్ రెడ్డి వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఆయన అన్నప్రసాదాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. ముందుగా ఈ సందర్భంలో వివిన్ రెడ్డికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మరి ఇటువంటి మంచి సేవా కార్యక్రమంతో ముందుకు వచ్చి ఇంతమందికి చక్కటి భోజనాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి వారి తాతగారు నాయనమ్మ గారండి అయినటువంటి హేమంత్ రెడ్డి గారికి, పద్మలత గారు కూడా మా వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం తరపున, మన అలాగే ఈ షిరిడి సాయి ఆశ్రమం తరపున, అందరి తరపున కూడా ఆశ్రమ వాసుల తరపున హృదయపూర్వకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.